తెలుగుదేశం గెలుపు కోసం కృషి చేసిన నాయకులందరికీ సముచిత స్థానం కల్పించేందుకు కృషి చేస్తానని ఎంపీ కేశినేని చిన్ని హామీ ఇచ్చారు. విజయవాడలో అభినందన సభ ఏర్పాటు చేసి ఎంపీ చిన్నికి తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు ఘనంగా సత్కరించారు. అభినందన సభకు తెదేపా మాజీ ఎమ్మెల్సీ బుద్దా వెంకన్న, రాష్ట్ర అధికార ప్రతినిధి నాగుల్ మీరా, తెదేపా నేత పట్టాభిరాం హాజరయ్యారు. పార్టీ నాయకులు, కార్యకర్తల శ్రమ వల్లే ఎంపీ పదవి దక్కిందని కేశినేని చిన్ని అన్నారు.
నేను రాజకీయాల్లోకి వచ్చినప్పుడు నన్ను మొదట ప్రోత్సహించింది వెంకన్న గారే, ఆ తర్వాత మీరా గారు. మీరిద్దరు ప్రోత్సాహంతోనే నేను రాజకీయాల్లోకి వచ్చాను. మీ అందరి కృషి వల్ల, మీ అందరి కష్టం వల్లే నాది ఈ పదవి. అంతేకాకుండా పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కలిసి నాకు ఇచ్చిన భారీ విజయం. ఇప్పుడు దాకా ఒక ఎత్తు, ఇప్పటి నుంచి నా బాధ్యతలు బాగా పెరిగిపోయినాయి. చాలా రుణపడి ఉన్నాను. తప్పకుండా నా యొక్క శక్తినంతా వినియోగించి కృషి చేస్తానని మీ అందరి ముందు మాటిస్తున్నాను.
నేను ఒక్కసారి మాట ఇచ్చానంటే వెనక్కి తిరగనని మీ అందరికీ తెలుసు. ఎవరు నేనేదన్నా పట్టుకున్నానంటే పట్టు వదలని విక్రమార్కుండి. నేను చిన్ని గారికి మీ అందరి సమక్షంలో ఒకటే మాట చెబుతున్నా, మూడోసారి పార్లమెంటు మెంబర్గా ఎన్నికయ్యే వరకు కూడా నీ వెనకాతలే మేము ఉంటాం. విజయవాడ నగరంలో టీం టీడీపీ అధ్యక్షుడు కేశినేని శివనాథ్ చిన్ని ఎంపీ గారు.